madarsa అక్కడ కేవలం మతపరమైన బోధనే తప్ప మరో ఆలోచన రానివ్వరు. ఖురాన్తో పాటు సంబంధిత అంశాలను వల్లెవేస్తూ ఇస్లాంకు విధేయులుగా తీర్చిదిద్దడమే మదర్సాల టార్గెట్. అయితే మదర్సాలో ఎక్కడ చూసినా చిన్నపిల్లలే కనిపిస్తుంటారు. చిన్నప్పుడే మదర్సాలో చేర్పిస్తే మతపరంగా గొప్పవాళ్లవుతారన్నది వారి నమ్మకం. కానీ కొన్ని చోట్ల మదర్సాల మాటన జరుగుతున్న దారుణాలు, అకృత్యాలు వర్ణించలేనివి. మతం ముసుగులో మైనర్లు అష్టకష్టాలు పడుతున్నారు. ఎన్నో మదర్సాల్లో పసి హృదయాలు లైంగిక హింసకు గురవుతున్నా బయటకు చెప్పలేని దారుణ పరిస్థితి. ఖురాన్ బోధించే ముసుగులో మౌల్వీలు చిన్నపిల్లల పట్ల రాక్షసంగా వ్యవహరిస్తున్నారు. దేవుడి సేవ పేరుతో చిన్నారులను లైంగికంగా వేధిస్తున్నారు. ఇది ఒకటి రెండు చోట్ల కాదు, దేశవ్యాప్తంగా ఉన్న అన్ని మదర్సాల జరుగుతున్న తంతిది. అసాంఘిక కార్యకలాపాలకు, చట్టవిరుద్ధ చర్యలకు కేంద్రాలుగా మారుతున్న మదర్సాలపై కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్నప్పటికీ చాలా చోట్ల ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు సరైన సమయంలో కఠిన నిర్ణయాలు తీసుకోకపోవడంతో అనేక మంది చిన్నారులు అవస్థలు పడుతున్నారు. ఒక్కో మదర్సాలో ఏకంగా ఐదు నుంచి పది మంది విద్యార్థులు మౌలవీల చేతిలో పడి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. దేశంలో ఇటీవల కాలంలో మదర్సాలో అసాంఘిక కార్యకలాపాలు, చట్ట వ్యతిరేక చర్యలు పెరిగిపోతున్న నేపథ్యంలో బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో మదర్సాలపై చర్యలు ముమ్మరమయ్యాయి. తాజాగా ఉత్తరాఖండ్ ప్రభుత్వం చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వేదికలైన తొంభై రెండు మదర్సాలను మూసివేయించింది. ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్లోనే యాభై రెండు మదర్సాలను మూసివేయించారంటే అక్కడ వాటి కార్యకలాపాలు ఎంత దారుణంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి Pushkar Singh Dhami ఆదేశాలతో వారం రోజుల్లోనే జస్పూర్లో ఐదు, గదర్పూర్లో మూడు, రుద్రపూర్లో రెండు అక్రమ మదర్సాలు మూసివేశారు. ఆయా మదర్సాలలో చట్టవిరుద్ధ కార్యకలాపాలను ప్రోత్సహిస్తున్నట్లు పోలీసు విచారణలో తేలడంతో ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. ఉత్తరాఖండ్లో దాదాపు ఐదు వందల అక్రమ మదర్సాలు నడుస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. అయితే ముందస్తు నోటీసు ఇవ్వకుండా మదర్సాలను అకస్మాత్తుగా మూసివేయడాన్ని ముస్లిం వర్గాలు వ్యతిరేకిస్తున్నప్పటికీ చట్టవిరుద్ధ కార్యకలాపాలు సాగించే వాటిని తొలగించాల్సిందేనని మెజార్టీ ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యమంత్రి Pushkar Singh Dhami నెల రోజుల క్రితం హోంశాఖ, అన్ని జిల్లా న్యాయాధికారులు, రాష్ట్ర పోలీసులు, ఇతర అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. మదర్సాలలో పరిస్థితులను క్షుణ్ణంగా తెలుసుకుని చట్టవిరుద్ధంగా నడిచే వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అయితే ఉత్తరాఖండ్ madarsa బోర్డు ఆ రాష్ట్రంలో దాదాపు నాలుగు వందల పదహారు మదర్సాలను నిర్వహిస్తుండగా క్రమబద్ధీకరించని, నమోదు కాని మైనార్టీ సంస్థల సంఖ్య చాలా ఎక్కువగా స్పష్టమవుతుంది.
దీంతో ప్రభుత్వం అనుమతి లేకుండా నిర్వహించే మదర్సాలపై చర్య తీసుకోవడానికి సీఎం ఫుల్ పవర్స్ ఇచ్చేశారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో రంగంలోకి దిగిన పోలీసులు అక్రమ మదర్సాల పనిపడుతున్నారు. నిజానికి మదర్సాల ఏర్పాటు ఉద్దేశం ఒకటైతే అక్కడ జరుగుతున్నది మాత్రం మరొకటి. ఉగ్రవాదులకు అడ్డాలుగా, అక్రమంగా ఆయుధాల నిల్వకు, అత్యాచారాలు, వేధింపులకు కేంద్రాలుగా మారుతున్నాయి మదర్సాలు. ఇటీవల కాలంలో అనేక చోట్ల జరిపిన పోలీసు దాడుల్లో మదర్సాలలో ఉగ్రవాదులు తలదాచుకోవడం, ఆయుధాల నిల్వకు వాటిని కేంద్రాలుగా మార్చుకున్నట్లు వెల్లడైంది. ఈ నేపథ్యంలో మదర్సాలను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం వాటికి సబ్సిడీ ఇచ్చే కంటే మూసేయడమే మంచిదన్న వాదన వినిపిస్తుంది. ఇక మదర్సాలలో చిన్నారులపై లైంగిక వేధింపులకు అడ్డొదుపు లేకుండా పోయింది. కేరళలో రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు నెడుమంగడు సమీపంలోని మదర్సాలో జరిగిన లైంగిక దాడి కేసులో ముగ్గురు మౌల్వీల వరకు అరెస్టయ్యారు. పదుల సంఖ్యలో madarsa ట్యూటర్లపై పోక్సో కేసులు నమోదయ్యాయి. లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొని ముద్దాయిలుగా శిక్షలు పడ్డ వారిలో యుక్త వయసు గల వారి నుంచి అరవై ఐదేళ్ల వృద్ధులు కూడా ఉన్నారు. రెండు వేల ఇరవై జూలైలో కేరళలోని కాసర్గోడ్ జిల్లా నీలేశ్వరలో యాభై ఏళ్ల madarsa టీచర్ను అదుపులోకి తీసుకున్నారు. తన పదహారేళ్ల కుమార్తెపై పదే పదే లైంగిక దాడికి పాల్పడడంతో పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. నిజానికి ఇలాంటి కేసులో కేవలం మౌల్వీలు మాత్రమే నిందితులుగా ఉండడం లేదు, వీరు వెనుక మత పెద్దలు కూడా ఉన్నట్లు తేలింది. రెండు వేల ఇరవై రెండు మేలో మలప్పురంలో పద్నాలుగేళ్ల మైనర్ బాలుడిపై లైంగిక వేధింపుల కేసులో ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ నాయకుడు, madarsa అధ్యక్షుడు జలీల్ను అరెస్టు చేశారు. విదేశాల్లో మతపరమైన విరాళాలు సేకరించడమే పనిగా పెట్టుకున్న జలీల్ ఆయా దేశాలకు చిన్న పిల్లలను కూడా సప్లై చేస్తున్నట్లు పోలీసు విచారణలో తేలింది. ఆర్థిక పరంగా కష్టాల్లో ఉన్న వారి పిల్లలను మదర్సాలకు పంపుతున్నట్లు బిల్డప్ ఇచ్చి పసిప్రాయంలోనే అనేక మంది బంగారు భవిష్యత్తును నాశనం చేశాడు. మదర్సాలో లైంగిక వేధింపుల ఘటనలు ఒక్క కేరళలోనే కాదు, దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లోని సాంబాలో ఓ యువతిని కిడ్నాప్ చేసి ఐదు నెలలుగా లైంగిక దాడి చేయడంతో బిలాల్ అనే మౌల్వీతో పాటు అతడి సహాయకుడు రియాజ్ అహ్మద్ను పోలీసులు అరెస్టు చేశారు. ఇక రాజస్థాన్లో జరిగిన మరో ఘటన షాకు గురిచేసింది. ఎందుకంటే బాధిత విద్యార్థులు తిరగబడితే ఏం జరుగుతుందో చూపించారు. తమను లైంగిక వేధింపులకు గురిచేసిన మౌల్వీని madarsa విద్యార్థులు ఏకంగా హత్య చేశారు. తమపై లైంగిక వేధింపులకు పాల్పడటంతోనే మౌల్వీ మహిర్ను చంపినట్లు విద్యార్థులు ఒప్పుకున్నారు.
తెలంగాణలోనూ madarsa అరాచకాలు తరచూ బయటపడుతూనే ఉన్నా ప్రభుత్వాలు మొక్కుబడి చర్యలకే పరిమితం కావడం చర్చనీయాంశమైంది. రెండు వేల పద్నాలుగులో నల్గొండ జిల్లా వేములపల్లిలో ఉన్న మదర్సాలో ఒక విద్యార్థిని గొలుసుతో బంధించిన వార్త కలకలం రేపింది. రెండు వేల పదిహేడులో మియాపూర్లో ఖాదరియా రిజివ్యా madarsa హాస్టల్ నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలుడు మహమ్మద్ నూర్ ఆలం కనిపించకుండా పోయాడు. రెండు వేల పద్దెనిమిది మే నెలలో ఆరుగురు బాలులను లైంగికంగా వేధించిన ఇరవై మూడేళ్ల madarsa టీచర్ రేహాన్ అరెస్ట్ అయ్యాడు. రెండు వేల ఇరవై ఒకటిలో చాంద్రాయణగుట్టలోని ఒక మదర్సాలో మహమ్మద్ అవాయిజ్ అనే పన్నెండేళ్ల బాలుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. రెండు వేల ఇరవై రెండులో శాస్త్రిపురంలోని దారుల్ ఉలూం మదర్సాలో విద్యార్థిపై లైంగిక వేధింపులకు పాల్పడిన షోయబ్ అఖ్తర్ అనే టీచర్ జైలు పాలయ్యాడు. సంతోష్ నగర్ ప్రాంతంలోని రియాసత్ నగర్లో ఉన్న మరో మదర్సాలో కూడా ఇదే ఆరోపణలపై మరో టీచర్ పోక్సో చట్టం కింద జైలుకెళ్లాడు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో నార్సింగ్ ప్రాంతంలోని ఒక మదర్సాలో తీవ్ర ఘర్షణ జరిగి పదిహేడేళ్ల విద్యార్థి మరణించాడు. ఫిబ్రవరి నెలలో ఎర్రకుంట ప్రాంతంలో ఉన్న ఒక madarsa నుంచి పదమూడేళ్ల విద్యార్థి అద్నాన్ మాయమయ్యాడు. హైదరాబాదులోని పలు మదర్సాలలోని విద్యార్థులకు గతంలో నిర్వహించిన వైద్య పరీక్షలలో చాలా పెద్ద సంఖ్యలో విద్యార్థులు పోషకాహారలేమితో బలహీనంగా ఉన్నట్లు తేలింది. ఇంత జరుగుతున్నప్పటికీ మానవ హక్కుల సంఘాలు, మహిళా సంఘాలు స్పందించకపోవడం శోచనీయం. ఇప్పటికైనా మదర్సాల అరాచకాలకు రాష్ట్ర ప్రభుత్వాలు చెక్ పెట్టాలని పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తున్నాయి. మదర్సాలను పూర్తిగా ప్రక్షాళన చేస్తేనే పసిప్రాయంలోనే వేధింపులకు గురై బంగారు భవిష్యత్తును కోల్పోతున్న అమాయకులకు న్యాయం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.